హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఈరోజు నేనైతే పులిహోర చేస్తున్నాను అనమాట. సింపుల్గా చేస్తున్నా. మన ఇంట్లో ఏం లేకున్నా సరే ఇట్లా సింపుల్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చు. ఇంకా నేను స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసి తర్వాత ఒక కొన్ని పల్లీలు, కొన్ని పచ్చిమిర్చి వేసిన అనమాట. ఇవి మొత్తం వేగిన తర్వాత బాగా ఒక చిన్న స్పూను కొద్దిగా లైట్గా వేసుకోవాలన్నమాట పసుపు. లైట్గా వేసి తర్వాత ఇవి మొత్తం ఇట్లా వేగాలి. మరీ మాడిపోతే మంచిగా తిననీకి టేస్ట్ ఉండవు కదా, అందుకే నేను కొద్దిగా వేగే వరకు ఉంచుతున్నాను అనమాట. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత రైస్ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా వేడి వేడి రైసే కాబట్టి తొందరగా పోలు పోలు అవుతుంది కదా. ఇంకా తర్వాత ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేయాలన్నమాట టేస్ట్కి తగ్గ. అయితే ఫస్ట్ వేస్తే మనకు ఆ మిరపకాయలలో దానిలోనే ఉంటుంది అనమాట, మొత్తం కలుసుకోదు. అందుకే రైస్ వేసిన తర్వాత వేయాలి, బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఇంకా నిమ్మకాయ కూడా నేను దీనిలోనే పిండుతున్నాను అనమాట. ఇంకా నిమ్మకాయ మన టేస్ట్కి తగ్గట్లుగా పిండుకోవాలన్నమాట. నేను ఒకటి పిండుతున్నా, లాస్ట్కు నా చేతికి కొంచెం ఉంటుంది కదా, అందుకే ఇలా కొద్దిగా ఆ రైస్ తీసుకొని ఇట్లా కలుపుతున్నాను అనమాట. తర్వాత ఇంకా దీన్ని మొత్తం మనం మంచిగా స్పూన్తో అంతా కలుసుకునే విధంగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పటికే మనకు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయింది ఉంటుంది కదా, స్టవ్ అట్లా సిమ్లో పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా అంతా కలుసుకునే వరకు కలుపుకొని తింటే సింపుల్గా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మరీ అన్నీ వేయాలని ఏం కాదు, ఇట్లయినా సరే వేడివేడిగా చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు మార్నింగ్ మా టిఫిన్ పులిహోర. ఇంకా అందుకే నేను కూడా సింపుల్గా మాతో ఉన్న వాటిని ఇట్లా చేస్తాము, అందుకే నేను చూపిస్తున్నాను అనమాట. ఓకేనా, బాయ్.